ఎల్లుండి బాలరామయ్య కొలువుదేరనున్న నేపథ్యంలో అయోధ్యలో సాయుధ బలగాలు భారీగా మోహరించాయి. ఇక ప్రమాదాల బారి నుంచి ప్రజల్ని కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని సైతం ప్రభుత్వం అయోధ్యలో మోహరించింది. సరయూ నదీ జలాల్లో పవిత్ర స్నానమాచరించే భక్తులతో పాటు కెమికల్, బయోలాజికల్, రేడియోలాజికల్ లాంటి దాడులు జరిగినా సరే వాటిని ఎదుర్కొని నిర్వీర్యం చేసేందుకు ప్రత్యేక శిక్షణ పొందిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం అయోధ్య నగరంలో ఉన్నాయి. సరయూ నదీ తీరంలో రెస్క్యూ ఆపరేషన్స్ కోసం చేసిన ఏర్పాట్ల గురించి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మరింత సమాచారం అందిస్తారు.
అయోధ్య నగరంలో విద్రోహ చర్యలను కట్టడి చేసేందుకు నియమించిన భద్రతా బలగాలతో పాటుగా ఏవైనా ప్రమాదాలు తలెత్తితే కాపాడేందుకు రక్షణ బలగాలు అంటే రెస్క్యూ ఫోర్సెస్ని సైతం ప్రభుత్వ యంత్రాంగం సిద్ధం చేసింది. అయోధ్య నగరం సరయూ నదీ తీరంలో ఉన్న విషయం మనకు తెలిసిందే. ఈ సరయూ నదిలో పవిత్ర స్నానాలు ఆచరించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. అందులోనూ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ రోజు పెద్ద సంఖ్యలోనే భక్తులు ఈ నది స్నానాలు చేసే అవకాశం ఉంటుంది. నది స్నానాలు చేసే క్రమంలో ప్రజలు అంటే ప్రవాహంలో కొట్టుకుపోయి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లకుండా కాపాడేందుకు ముందుగానే ఇక్కడ ఒక బ్యారికేడింగ్ అనేది ఏర్పాటు చేశారు. ఆ బ్యారికేడింగ్ని దాటి అవతల వైపుకి వెళ్లకుండా భద్రతా బలగాలు ముందుగానే జాగ్రత్త చర్యలు తీసుకుంటాయి. అయినా సరే కొంతమంది బోటింగ్ చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో ఎవరైనా పడిపోయి నదిలో మునిగిపోయి ప్రాణాలు కోల్పోకుండా ఉండాలి అని అంటే అందుకు తగిన యంత్రాంగం ఏర్పాట్లు ఉండాలి. ఆ విషయంలో పూర్తి స్థాయిలో శిక్షణ పొందిన ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని ఇక్కడ డిప్లాయ్ చేశారు. వారణాసిలో ఉన్న 11th unit నుంచి మొత్తం 3 బృందాలు, 3 టీమ్స్ ఇక్కడికి వచ్చాయి. అందులో ఈ నదీ రక్షణ కోసం ప్రత్యేకంగా ఒక బృందం ఉంది. ఆ బృందం ఈ బోట్లలో దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రతి బోట్లోనూ 2 నుంచి 3 ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఉన్నారు. ఇక్కడ అలాగే అక్కడ అంటే ప్రతి 50 మీటర్లకు ఒక బోట్ను ఏర్పాటు చేసి సరయూ నది మొత్తం కూడా వీరి భద్రతను కల్పించారు. ఏ ప్రమాదం చోటు చేసుకున్నా, నదిలో ఎవరు నీట మునిగినా సరే వెనువెంటనే కాపాడేందుకు ఈ బృందాలు పూర్తి స్థాయిలో సంసిద్ధంగా ఉంటాయి. వీటితో పాటు ఎన్డీఆర్ఎఫ్లోనే ఇంకా స్పెషలైజ్డ్ టీమ్స్ని కూడా అయోధ్య నగరంలో డిప్లాయ్ చేశారు. అందులో ఒక బృందం chemical, biological, radiological and nuclear డిజాస్టర్స్ని ఎదుర్కోవడంలో సంసిద్ధులైన బృందం అది. అయోధ్యలో ఒకవేళ విద్రోహ చర్యల్లో భాగంగా ఏదైనా కెమికల్ అటాక్స్ కానీ, బయోలాజికల్ అటాక్ కానీ ఏదైనా జరిగితే వెనువెంటనే దాన్ని నిర్వీర్యం చేయడంలో ఈ బృందం ఉపయోగపడుతుంది. మరొక ప్రత్యేక బృందం collapse structure search and rescue ఈ విభాగం. అంటే ఒకవేళ ఏదైనా విద్రోహ చర్యల్లో భాగంగా ఎక్కడైనా పేలుడు సంభవించి భవంతులు కూలిపోయి అందులో ఎవరైనా చిక్కుకుపోతే గనుక వారిని ఆ చిక్కుకుపోయిన భవంతుల నుంచి కాపాడేందుకు కూడా ప్రత్యేకంగా శిక్షణ పొందిన ఒక బృందం అయోధ్యలో మోహరించున్నారు. ఈ రకంగా ఒకవైపు భద్రతా బలగాలు, నిఘా వర్గాలు వీరంతా కూడా అయోధ్య నగరాన్ని జల్లెడ పడుతుంటే, ఒకవేళ జరగరానిది అవాంఛనీయ సంఘటన ఏదైనా జరిగినా, ప్రమాదం తలెత్తినా ఆ ప్రమాదం నుంచి ప్రజల్ని కాపాడడానికి తగిన బృందాల్ని సైతం అయోధ్య నగరంలో ప్రభుత్వం సిద్ధం చేసి ఉంచింది. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కొడియార్, TV9, Ayodhya, Uttar Pradesh.